భార్యాభర్తల మధ్యలో మీరు గమనించండి ఏదైనా తగద వచ్చిందనుకోండి తర్వాత ఈ మొగాడికి ఏమనిపిస్తుంది తెలుసా ఒక గంట రెండు గంటల పాటు ఈ భార్య శోర్పణకెలా కనపడదు అంతవరకు అందంగా ఉండి చక్కగా చదువుకుని ఈయన ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి సరేనైనా సరే తగదా రావడం కారణంగా చూడు ఎలా ఉందో అంటాడు ఇక్కడ అంతకు ముందు ఉన్నావాడే అక్కడ ఉందండి ఈయన ఎందుకు అంటున్నాడు తగదా మనసులో ద్వేషం మళ్ళీ ఏదో మాట మాట కలిసింది అనుకోండి మా మా మావిడే ఏమైందండి ఇది అర్థమైతే వేదాంతం అంతా అర్థం ఆర్యకేనా అంతే పరమ దుర్మార్గు కనపడతాడు మళ్ళీ తర్వాత ఇద్దరికి సంధి కలవగానే ఏదో అంటాడు గానీ మంచోడే ఈ మంచోడు మధ్యాహ్నం ఏమయ్యాడు అంటే మన దృష్టిని బట్టి ఎదుటి వాటిలో మార్పు కనపడుతుంది ఉన్న కూడా ఇప్పుడు అప్పుడున్న పెళ్ళామే ఇప్పుడు మరి మార్పు నుంచి నీ దృష్టిలో వచ్చి అందుకే శంకరాచార్య చెప్తారు దృష్టిలో భేదం లేదు మిత్రమా నీ దృష్టిలో ఉంది భేదం అంతా నీ దృష్టి మార్చుకుంటే ప్రపంచం అంతా బాగు ఆ నిలువుకలను తెలుసుకుంటే ఉంటే ఏమవుతుందంటే ప్రపంచం భస్మం అవుతుంది అంటారు కదా భస్పంచం భస్మం అవడం అంటే బూడుదవ్వడం కాదు ఎదురుగా ఉన్న ప్రపంచం అలాగే ఉంటుంది నీ దృష్టి మారిపోతుంది కార్యభర్తల మధ్యలో మీరు